Tollywood super star Mahesh Babu evergreen hero అని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. షైనింగ్ స్కిన్ టోన్తో ఎప్పుడూ అట్రాక్టివ్గా కనిపిస్తుంటారు. వయసుతో పాటు ఆయన అందం కూడా పెరుగుతుందని చెప్పాలి. ముఖ్యంగా ఏ ఈవెంట్కు వెళ్ళినా, ఏ ఫంక్షన్కు అటెండ్ అయినా స్పెషల్ అట్రాక్షన్గా కనిపిస్తారు. రీసెంట్గా అన్నపూర్ణ స్టూడియోలో జరిగిన యంగ్ హీరో అఖిల్ జైనాబ్ రవీజ్ మ్యారేజ్ రిసెప్షన్కు mahesh babu తన ఫ్యామిలీతో అటెండ్ అయ్యారు. సతీమణి నమ్రత, కుమార్తె సితారాతో కనిపించారు. వేదికపైకి వెళ్ళి కొత్త జంటకు బెస్ట్ విషెస్ తెలిపారు. వారితో ఫోటోలు కూడా దిగారు. అందుకు సంబంధించిన పిక్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. అదే సమయంలో mahesh babu స్టైలిష్ లుక్ కోసం ఇప్పుడు అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. టీషర్ట్ వేసుకొని వచ్చిన ఆయన హ్యాండ్సమ్గా, డైనమిక్గా కనిపించారు. అయితే mahesh tshirt ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సింపుల్గా కనిపిస్తున్న ధర తెలిస్తే షాకేనని అనేక మంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. హెర్మాస్ లగ్జరీ కంపెనీకి ఆ టీషర్ట్ కాస్ట్ అక్షరాల 1,50,000 అంట. దీంతో అది తెలిసి కొందరు నెటిజన్లు షాక్ అవుతున్నారు. మరికొందరు mahesh babu రేంజ్ అంటే ఆ మాత్రం ఉండాల్సిందే అంటున్నారు. మొత్తానికి ఇప్పుడు mahesh babu తన సింపుల్ టీషర్ట్తో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారని చెప్పుకోవడంలో నో డౌట్. ఇక సినిమాల విషయానికొస్తే చివరిగా గుంటూరు కారం మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆయన ఇప్పుడు దర్శకధీరుడు రాజమౌళితో వర్క్ చేస్తున్నారు. ఫారెస్ట్ అడ్వెంచర్ జోనర్లో రూపొందుతున్న SSMB 29 project ఇప్పుడు శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. కానీ ఇప్పటి వరకు జక్కన్న ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అయితే సినిమాల్లో నెవర్ బిఫోర్ లుక్లో mahesh కనిపించనున్నట్లు క్లియర్గా తెలుస్తోంది. ఇప్పటికే ఆయన మేకోవర్ అయినట్లు స్పష్టంగా అర్థమైపోతుంది. జిమ్లో కంటిన్యూ వర్కౌట్లు చేస్తున్నట్లు సమాచారం. లాంగ్ హెయిర్, ప్యాక్ బాడీతో mahesh కొంతకాలంగా కనిపిస్తున్నారు. మరి SSMB 29 shooting ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో అని వేచి చూడాలి.